అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. పిల్లికి కూడా బిచ్చమే లేని వ్యక్తి నజీర్ అహ్మద్ అన్న మా నాన్నగారి గురించి మాట్లాడుతున్నారు. ముస్తఫా గారు, మీకు తెలుసా? ఒక్కసారి ముస్తఫా గారి గురించి తెలుసుకోవాలంటే ఒక్కసారి తాడికొండకి వెళ్ళి అక్కడ ఒక్క రోజు ఉండండి, ఆయన గురించి చెప్తారు. ఎందుకంటే 25 సంవత్సరాలు ఆయన అక్కడ విడిచి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఈ రోజు వరకు కూడా ఆయన్ని అభిమానిస్తున్నారంటే ఆయన ఏ విధంగా పనులు చేస్తుంటారు, ఏ విధంగా ప్రజలు మన్నన పొందుకుంటారో అనేది ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. అలాగే మరి ఈరోజు నజీర్ అహ్మద్ అన్న నంది వెలుగు రోడ్డు ఫ్లైఓవర్ గురించి మాట్లాడుతున్నారే, మీ హయాంలో స్టార్ట్ చేశారు, బాగానే ఉంది. దానికి వచ్చిన ఫండ్ మీ హయాంలో మీరే తిన్నారన్నా, మేమేం తీసుకోలేదు దాని డబ్బులు. దాని డబ్బులు మీరు ఆ కాంట్రాక్టర్ ఇవ్వలేదనే ఆ పని ఇన్కంప్లీట్గా ఉంది. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 30 కోట్లు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే మీరు చెప్తున్న బ్రహ్మానంద స్టేడియం కూడా, దానికి కూడా మీరే కారణం, టీడీపీ వాళ్లే కారణం. 2014 నుంచి 2019 వరకు దానికి వచ్చిన ఫండ్ని మీరు తీసుకెళ్లి నాగార్జున యూనివర్సిటీలో పెట్టారు. మరి దాన్ని డెవలప్ చేయలేదు. అప్పుడు కూడా ఒకటి మా నాన్నగారు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని, అన్నా నా గుంటూరు తూర్పుకి ఫండ్ ఇవ్వండి, నేను డెవలప్ చేసుకోవాలంటే ఆయన మొగ్గు చూపారు. ఆయనకి ప్రజల సమస్యలు అవసరం లేదు, మా ఎమ్మెల్యేనా కాదా, మా ఎమ్మెల్యే జేబుల్లో డబ్బులు నింపుకున్నాడా లేదా అన్నది ఒక్కటే ఆలోచించారు. అలాగే పొన్నూరు రోడ్డు గురించి మాట్లాడుతున్నారే, ఆ టైంలో మీరు కూడా మా నాన్నగారితో పాటు నాట్లు వేసిన వాళ్లే. మేము ఆ టైంలో మీతో పాటు అందరం ధర్నాలు చేసిన వాళ్ళమే. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, మీరు వైసీపీలో నుంచి వచ్చిన వ్యక్తే. మరి ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు కదా, ఆ పొన్నూరు కంప్లీట్ చేసిన ఘనత కూడా వైఎస్ఆర్సీపీదే, అలాగే ముస్తఫా గారిదే. మరి అలాగే పీకల వాగు కూడా గతంలో అది కూడా అలాగే మీరు వదిలేస్తే దాన్ని కూడా కంప్లీట్ చేసింది మా నాన్నగారే. మీరు ఇంకోటి మానసరోవర్ గురించి మాట్లాడుతున్నారు కదా, మీ హయాంలోనే మూతపడింది. మూతపడిన తర్వాత మళ్ళీ దానికి మన మళ్ళీ ఇచ్చేద్దామంటే కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత ముందు ఆహ్లాదకరంగా కాదు, సంక్షేమం గురించి ఆలోచించామయ్యా మేము. మేమేమి సంతోషాల గురించి కాదు, అవసరాల గురించి ఆలోచించి చేశాము. మరి అలాగే గుట్కా, గంజాయి ఇవన్నీ అంటున్నా, నాకు ఒక్కటి అర్థం కావట్లేదు నజీర్ అన్న కానీ లేకపోతే మీ టీడీపీ గుంటూరు ఈస్ట్ బ్యాచ్ కానీ ఏమనుకుంటున్నారు? ఎవరు ఎప్పుడైనా మా దగ్గర మీరు తీసుకున్నారా? మీరు ఎంత వాడుతున్నారు నాకు తెలియదు, మీరు ఎంత కొనుక్కుంటున్నారు, మా నాన్న దగ్గర నుంచి కొంటున్నారు, అమ్ముతున్నారు గుంటూరు ఈస్ట్లో అని మీరు చూయించండి. మీరు ప్రూవ్ చేయని మాటలు మీరు చెప్పకండి, నిజం చెప్పండి. అబద్ధాలు చెప్పి మీరు మా జనాల్ని మోసం చేయకండి. మీకు మాట్లాడే అర్హత కూడా లేదు ముస్తఫా గారి గురించి. ఎందుకనంటే ప్రజలకి నిజంగానే ఆయన సేవ చేస్తారు. ఏ విధంగా సేవ చేస్తారంటే 13 సంవత్సరాల నుంచి మంచినీళ్ళు పెట్టారు. మీరు ఒక కొండ నీళ్లు కూడా పెట్టలేదన్నా. ఏదో ఎలక్షన్ వచ్చినప్పుడు కనిపిస్తావు, ఎలక్షన్ వెళ్ళిపోయిన తర్వాత, ఓడిపోయిన తర్వాత డబ్బులు మూటలు దాచిపెట్టుకుంటావు కదా, ఆ డబ్బులు మళ్ళీ ఎంజాయ్ చేస్తావు అంతే తప్ప మా నాన్నగారు అయితే నీలా కాదు. ఆయన వ్యాపారం ఉంది, ఆ వ్యాపారంలో సంపాదించడం, ప్రజలకి మంచి చేయడం ఒక్కటే తెలుసు. అలాగే మరి కబ్జా, భూ కబ్జా ఇవన్నీ అంటున్నారే, ఆరోపణలు కాదు, రుజువు చేయాలి. ఏదైనా చెప్పారంటే నిజం చెప్పాలి, ఏదైనా చెప్పారు అని అంటే గర్వంగా చెప్పాలి. అంతేగాని కబ్జా చేశారు 30 ఎకరాలు అనా. మీకు ఒకటి తెలుసా, రెడ్డిపాలెంది నాన్నగారు వెళ్ళి మా ఆటో నగర్ వాసులకి లేకపోతే మా మాయాబజార్ వాసులకి ఇవ్వమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని అడగడం జరిగింది. ఒక్కసారి పేపర్లు కావాలంటే చూయిస్తాం, మాకేం ఇబ్బంది లేదయ్యా. మీలాగా మేము మోసాలు చేసేవాళ్ళం కాదు, మీలాగా అవినీతి చేసేవాళ్ళం కాదు. ఇక్కడ గుంటూరు తూర్పులో మీరు చూసుకుంటే గత ఎమ్మెల్యేలు ఏ విధంగా కబ్జా చేశారో చూయిస్తే మొహం ఎక్కడ పెట్టుకుంటారో మీ ఇప్పుడు మీరు తీసుకున్న ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఎవరైనా కూడా. అదేవిధంగా ముస్తఫా గారి మీద అంజుమన్ అంటున్నారు. అంజుమన్ స్కూల్లో ఈ రోజు మీరు చెప్తున్న ఫీజులు లక్షలు కోట్లు మేమేం తీసుకోవట్లేదయ్యా, అక్కడ డెవలప్మెంట్ కోసం తీసుకున్నాం. తీసుకున్న 1000 రూపాయలైనా ఆ విలువ పెట్టుకొని పిల్లల్ని స్కూల్కి పంపిస్తారు. స్కూల్కి పంపిస్తే వాళ్ళకి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ నేర్పించవచ్చు, వాళ్ళకి ట్యూషన్స్ నేర్పించవచ్చు, అక్కడ ఆడవాళ్ళు వాళ్ళ వృత్తిపరంగా నేర్చుకోవచ్చు అనే ఉద్దేశం తప్ప జేబుల్లో మీలాగా జేబుల్లో డబ్బులు పెట్టుకొని అక్కడే స్థిరపడిపోయి డెవలప్మెంట్ లేకుండా మేము చూడలేదు. డెవలప్మెంట్ మేము చూయించాము, మాకు తెలుసు, మీరు చెప్పాల్సిన అవసరమే లేదు. అలాగే మీరు ఏదేదో ముస్తఫా గారి గురించి చెప్తున్నారు. కరోనా సమయంలో మీరు బయటకు వచ్చారా? మీరు అసలు బయట కనిపించారా? మా దగ్గర ముస్తఫా గారు ఎన్ని సేవా కార్యక్రమాలు చేశారనేది ప్రతి ఒక్క దాన్ని చిట్టా ఉంది. మీ దగ్గర ఏముందన్న చెప్పుకోవడానికి ఏముంది? అవినీతి అంటారు, ఆరోపణలు లేనివి అంటే చెప్పలేనివి, చూయించలేనివి. ఈ రోజు ఏదో చెప్పేస్తే జనాలు వింటున్నారు, జనాలు విని ఊరుకుంటారనుకుంటారు. మీరు ఎన్ని ఆరోపణలు చేసినా కూడా ముస్తఫా గారి గురించి ప్రజలకి స్పష్టంగా తెలుసు. మీరు ఎన్నిసార్లు ఏ మాట తోటి బాటి మాటలు చెప్పినా కూడా నేను ఒక్కటే చెప్తాను నజీర్ అహ్మద్ అన్న, మీరు చెయ్యలేకపోయారు, మీరు చెయ్యలేరు, మీ వల్ల కాదు. కాని విషయాలు ఇవన్నీ విషయాలు అనేవి బోగాస్ మాటలు, ఇవి ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఒకే ఒక్క మాట అంటానన్న, నేను 2 సంవత్సరాల నుంచి ప్రజల్లో తిరుగుతున్నాను. ప్రజల్లో తిరిగి వాళ్ళ మన్ననలు తీసుకున్నాను. వాళ్ళ కోసం ఏం కావాలి, ఏం అవసరం అనేది ప్రతి ఒక్క విషయం చూశాను. మీరు రోడ్లు డ్రైన్లు వేయలేదంటున్నారా? అంటే చివరి టైల్ ఎండ్ పాయింట్స్ ఇవ్వలేదు, వాటర్ ఇవ్వలేదా? మీరు చూసుకుంటే గణేష్ నగర్లో వాటర్ ఇచ్చాం, గడ్డిపాడులో వాటర్ ఇచ్చాం, మద్రాల కాలనీలో వాటర్ ఇచ్చాము, బీటీ రోడ్లు వేసాము, అలాగే కచ్చా కాలువలు డ్రైన్లు కొట్టాము. అలాగే దీన్ని చూసుకుంటే మరి ఇటు ప్రగతి నగర్లో వాటర్ సప్లై ఇచ్చాము. అలాగే మీరు చూసుకుంటే ఇటు ఎల్ఆర్ కాలనీ కానీ, లాంచెస్టర్ రోడ్ కానీ, ఇటువైపు ప్రతి ఒక్క చంద్రబాబు నాయుడు కాలనీ కానీ ప్రతి ఒక్క చోట కూడా మేము టైల్ ఎండ్ పాయింట్స్ వరకు వాటర్ సప్లై ఇస్తూనే ఉన్నాము. ఎక్కడ కూడా మళ్ళీ ఇంకొకటి డయేరియా వల్ల 5 చనిపోయారంటున్నారే, ప్రతి ఒక్క రిపోర్ట్ మీకు చూపించడం జరిగింది. డయేరియా వల్ల గతంలో మీ హయాంలోనే ఒకే ఆనందపేటలోనే 32 మంది చనిపోయారు. కానీ ఇక్కడ 5 చనిపోయారని మీరు అంటున్నారు. ప్రతి దాంట్లో కూడా కరెక్ట్ గా రిపోర్ట్ ఉందన్న. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే అయ్యా మా పిల్ల చనిపోయింది డయేరియా వల్ల కాదంటే మీరు పక్కకు తీసుకెళ్లి డయేరియా అని చెప్పండి, ఎంతో కొంత ఇస్తారు ప్రభుత్వం అని చెప్పిన వ్యక్తులు మీరు. ఆ వీడియో కూడా మా దగ్గర ఉందన్న.
ఏదో ఆ టైంలో వచ్చి గట్టి గట్టిగా మాట్లాడేసి చేసేసి చెప్తే వాస్తవాలు అనుకుంటారేమో, వాస్తవాలు కాదు. ప్రజలకి తెలుసు, మీరు ఎన్ని చేసినా కూడా, ఏం చేసినా కూడా మీరు మాత్రం శవ రాజకీయాలు, నీచ రాజకీయాలు, నికృష్ట రాజకీయాలు తప్ప మీకు ఏ విధమైన ఏది రాదు. ప్రజలకి సేవ చేయడం మీకు తెలియదన్నా, అది నేను 100% అంటాను. ఒక్కసారి ముస్తఫా గారి దగ్గరికి వచ్చి నేర్చుకోండి. కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా నాన్నగారు పనులు చేశారు. అదేవిధంగా మైనారిటీల కోసం ముస్తఫా గారు ఏం చేశారంటున్నారు కదా, మైనారిటీల కోసం ఈ రోజు 33,000 ఇళ్ల పట్టాలు ఇప్పించగలిగింది. మరి మైనారిటీసే కాదు, ప్రతి ఒక్కరు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీకి 33,000 ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఆ ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే గుంటూరు తూర్పులో ముస్తఫా గారిది. అదేవిధంగా బీ ఫామ్ కానీ లేకపోతే మీరు చూసుకుంటే పోరంబోకు చాలా ఉన్నాయి, దానికోసం ట్రైల్ అండ్ వేసాం మేము. ఏసీ ఖచ్చితంగా రానున్న రోజుల్లో బీ ఫామ్ పట్టాలకి రిజిస్టర్ చేసే విధంగా మేమందరం కొలిసి నాన్నగారు మరి మీరు చూసుకుంటే నాన్నగారు కలెక్టర్ గారితో మాట్లాడటం జరిగింది. మేము అన్ని కరెక్ట్గా ఉన్నాం. అలాగే కనకా పరమేశ్వరి గుడి గురించి చెప్తున్నారు కదన్నా, ఒకే ఒక్క విషయం చెప్తాను. కనకా పరమేశ్వరి గుడి దాంట్లో ఎవరు వేరే వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరు ఉండకూడదు, ఓన్లీ వైశ్యాస్ మాత్రమే ఉండాలని చెప్పి ఒక మైనారిటీ వ్యక్తి అయిన ఎమ్మెల్యే గారు ఆయన కోరుకొని ఆయన పెట్టారు. అంతే తప్ప అక్కడ వైశ్యాస్ తప్ప వేరే వాళ్ళు ఉండకూడదని చెప్పి ఐదుగురికి ఇచ్చారు. దాన్ని రాజకీయం చేసింది మీరు, నాన్నగారు కాదు. నాన్నగారు కృషి చేసింది ఏంటంటే దాంట్లో వేరే మళ్ళీ ఉండకూడదు, చేయకూడదు, ఓన్లీ వైశ్యాస్ ఉండాలని చెప్పి చెప్పారు. దానికి మళ్ళీ ముస్తఫా గారిని అందరూ వైశ్యాస్ అందరూ యాక్సెప్ట్ చేశారు. అలాగే మీరు చెప్తున్నారు కదా వాసవి కాంప్లెక్స్ దగ్గర అక్కడ ఒక మరి కార్యకర్తకి ఇస్తే పెట్టుకున్నారు, తీసేశారు. దాన్ని చిన్న విషయాన్ని రాజకీయం చేసింది మీరన్నా. ఏ చిన్న మరి ఒక మీ పిల్లి వస్తే పుల్లొచ్చిందని చెప్తారు, నిజంగా పుల్లొచ్చినప్పుడు మీరేం చేయలేరు. ఇవన్నీ ఏంటంటే చెప్పుకోవడానికి తప్ప ఏ దేనికి పనికిరావు. ముస్తఫా గారి మీద అభాండాలు చెల్లుతానే ఉందాం, చెప్తూనే ఉందాం అని అనుకుంటున్నారు. కానీ మీరు చెప్పే ప్రతిసారి కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు, ప్రజలకు తెలుసు. ఖచ్చితంగా రానున్న రోజులు మే 13వ తారీఖున మీకు బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇబ్బంది ఏం లేదన్నా ఈసారి బట్టలు అవన్నీ సర్దుకొని యుఎస్కి వెళ్ళండి. ఎవరితో పాటు అంటే పెమ్మసాని గారితో వెళ్ళండి. అప్పుడు తెలుస్తుంది లోకం అంటే ఏంటి, ముస్తఫా గారి వాల్యూ అంటే ఏంటి. ఒక్కసారి మీరు వీడియోలు చూడండి, ముస్తఫా గారు చేసిన సేవా కార్యక్రమాలు మీరు చూడండి ఎలా ఉంటాయి. రౌడీజము, గూండాయిజంకి మారుపేరైన మీరు, మేము ప్రజాసేవకి మారుపేరైన మేము. ఖచ్చితంగా మీకు మాకు ఖచ్చితంగా ఆకాశానికి భూమికి ఉన్న తేడా ఉంటుంది. దీనికి నిజంగానే ప్రజలే బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు గుర్తుపెట్టుకోండి, ఇవేవేవి మాటలు చెప్పారో తిరిగి తీసుకోండి. ఎందుకంటే ముస్తఫా గారి గురించి మాట్లాడే హక్కు మీకు లేదు నజీర్ అన్న.